ఒక ఊరిలో కాబీర్ అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి ముగ్గురు ఆడపిల్లలు. బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ పిల్లల చిన్నతనంలోనే తన తల్లిని కోల్పోయారు. కాబీర్కి తన భార్య అంటే ఎంతో ప్రేమ. తన ప్రేమకు గుర్తుగా ఈ ముగ్గురు ఆడపిల్లలను నాకు ఇచ్చి వెళ్ళిపోయింది అని కాబీర్ భావిస్తూ ఉండేవాడు. అందుకనే వాళ్ళను చాలా బాగా చూసుకునేవాడు. కాబీర్కి పిల్లలంటే పంచప్రాణాలు. తన వృత్తిరీత్యా పిల్లలకు దూరంగా ఉండేవాడు. 4-5 రోజులకు ఒకసారి వస్తూ ఉండేవాడు. కానీ చూస్తూ చూస్తూనే పిల్లలు చాలా పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. పిల్లలు తన తండ్రికి వాళ్ళ చేతులతోనే వండి వడ్డిస్తూ ఉంటే కాబీర్ ఇలా అనుకుంటాడు, నా పిల్లలు ఎంత పెద్దవారు అయిపోయారో అని. అయితే అదే ఊరిలో శీతల్ అనే మహిళ ఉండేది. తనకి ఒక ఆడపిల్ల. శీతల్ చాలా కుళ్ళు కుతంత్రాలతో కూడిన మహిళ. తను ప్రతిరోజు కాబీర్ వారి ఇంటికి వెళ్ళి వారి ఇంటి నుండి బొగ్గులు తీసుకువచ్చేది. అయితే ఆ బొగ్గులు ఎందుకు తీసుకువచ్చేదో ఎవరికీ అర్థమయ్యేది కాదు. కాబీర్ యొక్క చిన్న కూతురికి శీతల్ అంటే అస్సలు నచ్చేది కాదు. అయితే శీతల్ ఒకరోజు వారి అక్కలతో, నాకు ఈ మహిళ అసలు నచ్చదు, మనసులో ఒకటి ఉంచుకుని పైకి నటిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అని వారి అక్కలతో అంటుంటే వారి అక్కలు అసలు పట్టించుకోరు. నువ్వు అలా అనకూడదు, ఆవిడ యొక్క భర్త చనిపోయి ఉన్నాడు, తను బాధాకరమైన పరిస్థితుల్లో ఉంది, నీకు తెలిసిందే కదా, మన అమ్మ చనిపోయినప్పుడే తన భర్త కూడా చనిపోయాడు, ఇన్ని కష్టాలలో తను ఇంకా తన కూతుర్ని పెంచుకుంటూ ముందుకు సాగుతుంది, నువ్వు తన గురించి ఎప్పుడూ ఇలా మాట్లాడకు అని అంటుంది. వాళ్ళ తండ్రి చాలా రోజుల తర్వాత రావడం వల్ల వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళ నాన్నగారికి అన్నం వండి పెడతారు. అయితే కాబీర్ ఆ అన్నం తిన్న వెంటనే ఏంటబ్బా అన్నం మొత్తం బొగ్గులా ఉంది అని అనుకుంటాడు. తర్వాత తన పిల్లలు చాలా చిన్న పిల్లలు, వాళ్ళు ఇలా వండడమే ఎక్కువ అని భావిస్తాడు. కానీ రోజు అన్నం అలాగే ఉండటంతో కాబీర్కి అనుమానం వచ్చి తన పిల్లలు ఎక్కడ తప్పు చేస్తున్నారా అని గమనిస్తాడు. వంట మొత్తం బాగానే చేశారు. అంతలో అక్కడికి శీతల్ వస్తుంది. మరలా కాబీర్ ఆ అన్నం తిన్న వెంటనే మరీ బొగ్గులా ఉంటుంది. అదేంటి నా పిల్లలు ఎక్కడ తప్పు చేశారో నాకు అర్థం కావట్లేదు, కానీ శీతల్ పని ఇందులో ఏదైనా ఉందా అని భావిస్తాడు. ఆ తర్వాత శీతల్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నా అన్నంలో ఎందుకు బురద కలిపావు, అసలు నీకు ఆ అవసరం ఏంటి అని కోప్పడ్డాడు. అప్పుడు శీతల్ తను చేసిన తప్పును కవర్ చేసుకోవడానికి, అదేం లేదు కాబీర్, నీ పిల్లలంటే నీకు ఎంత ఇష్టమో తెలుసుకుందామని అలా చేశాను. నీ పిల్లలు అలా చేస్తే నువ్వు తిడతావో లేదో చూద్దాం అని అలా చేశాను అంతే అంటూ కాబీర్ను తన మాయ మాటలతో కవ్వించడం మొదలుపెట్టింది. కాబీర్ తన మాయలో పూర్తిగా పడిపోయారు. చివరికి వాళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. కాబీర్ పెళ్లి చేసుకోవడంతో తన ముగ్గురు పిల్లలు కూడా ఆనందపడ్డారు. కానీ ఆ ఆనందం ఎన్నో